సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని, మహిళలు స్వశక్తితో ఎదిగి వారి కాళ్ల మీద వారు నిలబడేలా పథకాలు తెస్తున్నామని ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి హర్షం వ్యక్తం చేశారు. మహిళలకు తమ తమ ప్రాంతాల్లో మిత్తిలేని రుణాలు వస్తున్నాయని, దీనిపై వారికి అవగాహన ఉందని మంత్రి గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ సమీకృత కార్యాలయంలో మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడిన మంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు ద్వారా మూడు వేల కోట్ల రూపాయలను మిగిల్చిందని, మహిళలు అందరూ ఫ్రీ బస్సు స్కీమ్ను వినియోగించుకుంటున్నారని ఆయన చెప్పారు. పన్నెండు వేల కోట్ల రూపాయల ఖర్చుతో సన్నబియ్యం ఇస్తున్నామని గుర్తు చేశారు. మహిళలకు ఈ ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని చెప్పారు. సిద్దిపేట జిల్లాకు పదకొండు వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయగా తొమ్మిది వేల ఇండ్లకు బేస్మెంట్ డబ్బులు లక్ష రూపాయలు కూడా వచ్చాయని ఆయన గుర్తు చేశారు. అందరూ ఇండ్లను పూర్తి చేయాలని, అందరికీ ఇండ్లు వస్తాయని, ఈసారి రాని వారికి మరో విడతలో ఇస్తామని మంత్రి వివేక్ వెంకటస్వామి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, జిల్లా కలెక్టర్ హైమావతి, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
సిద్దిపేట డిస్ట్రిక్ట్ ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మహిళలకు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో, ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందిన మహిళలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
ఎందుకన్నారు?
ఇంతకుముందు టీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలు అని చెప్పి గుజరాత్ నుంచి చీరలు అవుట్సోర్సింగ్ చేసినారు. అక్కడ కమిషన్లో ఏందో తెలియదు కానీ క్వాలిటీ చీరలేమో చాలా బ్యాడ్ ఉండే, మహిళలు ఆ చీరలు కట్టుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు ఏదైతే పంపిణీ చేసినారో మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు.
కొంచెం పైకనే ఏ కదని పైకి పెట్టు, కొంచెం పైకి పెట్టు, పైకి పెట్టు.
ఇంత మంచి క్వాలిటీ సారీస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలోనే ఈ చీరలన్నీ కూడా కుట్టి పంపిణీ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే కనిపించదు
రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తి పెంచాలని చెప్పి మొన్న బ్యాంక్ లింకేజ్ కూడా సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఆరు వందల కోట్ల బ్యాంక్ లింకేజ్ చేయించడం జరిగింది. మహిళలకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మితి లేని రుణాలు, మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, ఇవన్నీ కూడా మహిళా శక్తి పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
ఈడ మధ్యలో ఉండగా అవుతున్నావు. హలో, ఏడూరు మీరు?
ఈ సందర్భమున అందరికీ కూడా ఇదే చెప్తున్నాను, రెండు వందల యూనిట్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడము, ఐదు వందల రూపాయల గ్యాసు, డెబ్బై నాలుగు వేల మందికి ఉపయోగపడేలాగా రేషన్ కార్డులు ఇప్పించడము, సన్న బియ్యం ఇప్పించడము, ఇంకా ఇందిరమ్మ ఇల్లులు పదకొండు వేల ఇందిరమ్మ ఇల్లులో తొమ్మిది వేల ఇందిరమ్మ ఇల్లులు ఆల్రెడీ లక్ష రూపాయలు బేస్మెంట్ కట్టుకొని వాళ్ళందరి అకౌంట్లో రావడం జరిగింది.
ఆయన లేడు, శేఖర్ ఏడు వచ్చిండు.
ఎవరైతే కాలమ్స్ కట్టుకున్నారో వారికి కూడా లక్ష రూపాయలు వస్తుంది. నేను వాళ్ళందరికీ అప్పీల్ చేసినాను, రాష్ట్ర ప్రభుత్వము ఈ వచ్చే మూడు సంవత్సరాలలో పదిహేడు లక్షల ఇల్లు కట్టుకునే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందరు కూడా ఆవేదన పడేది అవసరం లేదు. అందరికీ అర్హతలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. ఈ డిసెంబర్ తర్వాత ఇంకొక మూడు వేల ఐదు వందల ఇల్లులు ఒక్కొక్క నియోజకవర్గానికి మళ్ళీ శాంక్షన్ అవుతాయి. అందరికీ కూడా ఇల్లులు లభించేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది.